హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచి శారీస్లో ఉన్నాము. సో మ్యారేజ్ సీజన్ త్వరలోనే ఎండ్ అవబోతోంది. సో మీ అందరి కోసం మంచి మంచి పట్టు చీరలు అలాగే fancy చీరలు అన్నీ కూడా ఆఫర్లో ఇవ్వబోతున్నారు. ఇక ఒక్క చీర కూడా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చండి. మీ అందరికీ తెలుసు, పట్టులో మెయిన్గా మంచి డిజైన్స్ ఉంటాయి. అంటే యూనిక్గా వెడ్డింగ్ పర్పస్ మీకు ఎట్లా డిజైనర్ శారీస్ కావాలనుకుంటారో అలాంటి స్పెషల్స్ ఉంటాయి. ఇక బడ్జెట్ రేంజ్లో కూడా పట్టు చీరలు ఎన్ని కావాలన్నా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఒక్క చీర కావాలన్నా కొరియర్ కూడా చేసేస్తారు. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇక ఈరోజు ఎలా ఎలాంటి ఆఫర్స్ ఉండబోతున్నాయో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో సార్.
అక్క చెల్లికి తెలిసే ఉంటుంది, మన షాప్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఉంది, ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీకోసం తీసుకొచ్చినాం. పెళ్లి సీజన్ ఉంది, దాంట్లో మనం వెరైటీస్ తీసుకొచ్చినాం. పట్టుకం fancy అన్నిటిపైన స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి చూడండి. న్యూ కలెక్షన్ వచ్చింది, వెరైటీస్ కూడా తీసుకొచ్చినాం అండి.
సో ఈసారి మనకి మంచి గివ్ అవే చీర అయితే ఇవ్వబోతున్నారండి. డీటెయిల్స్ చెప్తారు.
మీరందరికీ తెలిసే ఉంటుంది, మా వీడియోకి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ చేయాలా మేడం. సో ఎవరు మంచి కమెంట్ ఇచ్చే వాళ్ళకి మనకు ఒక సారీ ఫ్రీ ఇస్తామండి,
సో చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ శారీ మీరు గివ్ అవేలో గెలుపొందే అవకాశం అయితే ఉంది.
fancy సారీ మా తరఫు నుంచి.
వీడియో మొత్తం చూడండి. మీకు కలెక్షన్ నచ్చితే దానికి సంబంధించి మంచి కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోని లైక్ కూడా చేయాలి.
ఇది లైట్ వెయిట్లో జార్జెట్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది, ఫాలింగ్ మెటీరియల్. ఇప్పుడు ఏమంటే customer light weight light weight అడుగుతున్నారని total light వెయిట్గా fancy ఐటమ్ ఉంది మేడం. జార్జెట్లో చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా, కాపర్ జరీతో వచ్చేస్తుంది.
మొత్తం బూటా చిన్న బార్డర్తో బాగుంది
బూటా సారీ అంతా బూటా వస్తుంది, ఆల్ ఓవర్ కంప్లీట్లీ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. దీంతో పాటు ఏమంటే సారీ గ్రాండ్ ఉంది బట్టి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇట్లా.
చాలా రింకల్ ఫ్రీ మెటీరియల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో మన దగ్గర కలర్ రేంజ్ ఉన్నాయి చూడండి. ఇదేమంటే మ్యారేజ్లో పెట్టుబడికి, గిఫ్ట్కి, ఏదైనా ఒకేషన్స్కి ఎప్పుడైనా వాడడానికి చాలా బాగుంటుంది. నో మెయింటెనెన్స్ ఉంటుంది, నార్మల్ వాష్ అండ్ వేర్ కూడా చేసుకోవచ్చండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, సుపీరియర్ క్వాలిటీది ఉంది చూడండి మనం. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా తీసుకొచ్చినాం మనం, ఇది ఒకటి చూడండి.
ఓకే, ఇది
అంటే మనకు ఒకటే ప్యాటర్న్లో సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయి మేడం.
ఫ్యాబ్రిక్ సేమ్. ఓకే,
మనకి ఏమంటే డిజైన్స్ కొన్ని వస్తాయండి, కలర్స్ కూడా వస్తాయి. దీంతో పాటు ఇంకొక డిజైన్ ఇది కూడా తీసుకొచ్చినాం. టోటల్ త్రీ డిజైన్స్ ఉన్నాయి. త్రీ దాంట్లో మనకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. చాలా బాగుంటుంది, రింకల్ ఫ్రీ ఐటమ్ ఉంది. ఎవరికైనా పెట్టుబడికి దేనికైనా బాగుంటుంది, ఏజ్ కూడా కట్టుకోవచ్చు.
బాగుంది. ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around two thousand two hundred, two thousand three hundred అట్లా అమ్మేది. మనం ఇచ్చేది జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో అండి.
అవును మేడం.
ఒక త్రీ డిజైన్స్ వచ్చాయి, ఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంది. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్, దీనికి రూపియానా సిల్క్ అంటాం, చాలా బాగుంటుంది. బనారస్ ఐటమ్ ఉంది. ఇది కూడా మనకి ఏమంటే ఏజ్ కూడా కట్టుకోవచ్చు, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇట్లా
కంప్లీట్లీ చాలా బాగుంటుంది సారీ కూడా కంప్లీట్లీ మెత్తగా ఉంటుంది మేడం.
క్లాత్ చూడండి, సాఫ్ట్ ఉంటుందండి, ఇలా బాగుంటుంది.
అవును మేడం,
ఇంకా కాంట్రాస్ట్లో
మనకేమంటే సారీ అంతా బూటా వస్తుంది ఆల్ ఓవర్ కంప్లీట్లీ లాస్ట్ వరకు ఇలాగానే ఉంటుంది చూడండి.
లైట్ వెయిట్ ఉంది ఇదంతా మనకి బూటా.
అవును మేడం,
ఇంకా బ్లౌజ్ చూసుకున్నా ఇలా కాంట్రాస్ట్లో వచ్చేసింది.
కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
ఇందులో కలర్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు
కలర్స్ ఉన్నాయి మేడం. ఒక దాంట్లో మనకి కలర్ చార్ట్ వస్తుంది కంప్లీట్లీ. ఇది చూడండి కలర్స్,
ఇంకొకటి ఏంటంటే మీరు మినిమం త్రీ థౌజండ్ బిల్ చేస్తే గనక ఫ్రీ షిప్పింగ్ కూడా
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. దాంతోపాటు ఏమంటే ఆఫర్స్ కూడా ఉన్నాయి. Colour range chart different different designs ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైన్ ఉంది మనకి.
ఉంటుంది.
ఒక్కొక్క డిజైన్లో six to seven colour chart వస్తుందండి చూడండి. మంచి వెరైటీ ఉంది, చాలా బాగుంటుంది. ఏజ్ కూడా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటాయి మేడం. దీంతో పాటు ఇది ఒక డిజైన్ ఉంది, జుమ్కా డిజైన్. ఇదే సారీస్ మీరు మార్కెట్లో పోతే around two thousand five hundred అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చిన ఆఫర్లో చూడండి, ఫస్ట్ కలర్ ఏం చూడండి, డిజైన్స్ కూడా చూడండి మేడం. దేనికైనా యూజ్ అవుతుంది, చిన్న వాళ్ళు పెట్టుబడి గిఫ్ట్కి చాలా సాఫ్ట్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం. ఇది చూడండి, ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇట్లా
మన ఇచ్చే cost just thirteen ninety five మాత్రమే మేడం.
సో బెస్ట్ ప్రైస్లో అండి, థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం దీంట్లోనే లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, డూపియానా సిల్క్ అంటే ఇది కూడా మెటీరియల్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి.
కూడా అండి బూటా చూసారా ఎంత బాగుందో. ఇది కూడా చిన్న బార్డర్, అన్ని స్పెషల్ అన్నమాట.
ఇది అంతా వీవింగ్ ఉంది. అవును మేడం, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి, దీంతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తానండి.
బ్లౌజ్ మనకి పళ్ళుకి కూడా చక్కగా టజల్స్ అనేవి యాడ్ చేశారు.
దీంట్లో మన దగ్గర కలర్ రేంజ్ ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు వస్తుందండి. దీంతో పాటు మన కాంబినేషన్ కలర్స్ కూడా డిజైన్స్ కూడా ఉంది చూడండి. ఇది కూడా total light weight soft material ఉంటుంది మేడం. హాయిగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. గిఫ్ట్ పర్పస్ కానీ దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. కలర్ రేంజ్ మాత్రం చాలా బాగుంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు two thousand four hundred two thousand five hundred పైన అమ్మే సారీ ఉంది. మనం తీసుకొచ్చినాం జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
Thirteen ninety five సూపర్ అండి.
అవును మేడం,
డిజైన్స్ ఎంత బాగున్నాయో చూసారా, అన్నీ చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేసాయి. అంటే మంచి ఆల్రెడీ ఇందాక అనుకున్నాం కదా, ఈ ఇయర్ ఎండింగ్కి అంటే మ్యారేజ్ సీజన్, వెడ్డింగ్ సీజన్కి ఆఫర్ sale అని చెప్పేసి చాలా బెస్ట్ డిజైన్స్ వచ్చాయి. అండ్ ఇంకా మనకి ఎట్లాగో ఫెస్టివల్స్ అవైతే రన్ అవుతూనే ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా, మనకి పర్సనల్గా పార్టీస్కి యూజ్ చేసుకోవాలన్నా కూడా మంచి కలెక్షన్. అట్లాగే ఎవరైనా business పర్పస్ బల్క్లో తీసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు.
అవును మేడం, జస్ట్ థర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
ప్రైస్ ఎలా ఉంటుంది? Thirteen ninety five rupees. Next
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు అంటాం మనం. ఇది ఏమంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మెత్తగా ఉంటాయి బట్ట కూడా. చూడండి మేడం,
చాలా అండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్. పైన మనకి ఇట్లాగా పట్టు స్టైల్లో బార్డర్, అంటే క్లాత్తోనే బార్డర్ ఇస్తారు కదా అట్లా. కింద వైపున చూసుకుంటే కనుక గ్యాప్ బార్డర్ ఇచ్చారు. కాపర్ జరీ.
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, దాంతోపాటు ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం. సారీ మాత్రం చాలా బాగుంటుంది, నో మెయింటెనెన్స్, చాలా మెత్తగా ఉంటాయి బట్ట కూడా. దీంట్లో కొన్ని కలర్స్ మనం తీసుకొచ్చిన రేంజ్ మాత్రం చాలా బాగున్నాయి మేడం. చూడండి శారీస్ మన కాంబినేషన్ కలర్ కూడా చాలా వచ్చినాయి మేడం. ఏమంటే అనుకోలేదు అంత మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇది ఏమంటే లైట్ వెయిట్ ఉంటుంది, ఏజ్ కూడా కట్టుకోవచ్చు. మంచి కలెక్షన్ వచ్చింది. కాంబినేషన్ చూడండి, బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వచ్చాయి మనకి.
ఇలా వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది యాక్చువల్గా మార్కెట్లో టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీ ఉన్న మనం తీసుకొచ్చడం జస్ట్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Sixteen ninety five rupees. Okay, next చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం ఇది కంప్లీట్లీ లైట్ వెయిట్ వస్తుంది, టిష్యూ పట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, ఏజ్ కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి మేడం, టోటల్ గోల్డ్లో సిల్వర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్
ఓకే, చూసారా అసలు అంటే ఎంత వీవింగ్ ఉన్నా కూడా అసలు పట్టుకుంటే మాత్రం వెయిట్లెస్ బాగుందండి.
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం. సారీ అయితే చాలా బాగుంటుంది మనకి.
ఇవన్నీ మనకి డిజైన్స్ ప్యూర్లో ఉంటాయి.
అవును మేడం, దాంట్లోనే లో బడ్జెట్లో తీసుకొచ్చినామండి.
సో ఇటు బడ్జెట్ రేంజ్.
పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇది. దీంట్లో మాత్రం మనకి ఎక్స్క్లూజివ్ గోల్డ్ కలర్స్ ఎక్కువ వస్తాయండి. సో గోల్డ్లోనే మనం చూపిస్తున్నాం, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది ఒక సారీ ఉంది, టోటల్ పింక్ మీద గోల్డ్ వచ్చింది. ఇది ఒకటి వచ్చింది madam.
Okay,
Total four colour chart వస్తుందండి.
ప్రైస్ ఎలా ఉంది?
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీ ఉన్నాయి, just two thousand four fifty మాత్రమే మేడం.
ఈ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
అవును మేడం.
Okay, two thousand four fifty rupees. Next చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం టోటల్ సిల్వర్ కాన్సెప్ట్లో మనకి ఏమంటే డబల్ వివింగ్లో తీసుకొచ్చినామండి. క్వాలిటీ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ప్యాటర్న్ వెరైటీ కూడా టోటల్ డిఫరెంట్ ఉంది. కంప్లీట్లీ సిల్వర్లో వచ్చే సారీ ఇది కంప్లీట్లీ. ఇప్పుడు కాన్సెప్ట్ బాగా రన్ అవుతుంది, చాలా అంటే చాలా రన్ అవుతుంది. మనం బాగా లైక్ చేస్తున్నారు అందరు. చూడండి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి. దీని స్పెషాలిటీ ఏమంటే డిజైన్కి వన్ వన్ పీసెస్ తయారవుతాయండి.
ఓకే, సో కలర్ కూడా చాలా బాగుందండి. అంటే ఇది ఒక్క కలర్ అనే కాదు, ఇందులో చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
అవును మేడం, డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
సిల్వర్ జరీ ఇస్తూ మళ్ళీ మీనాకారి వీవింగ్ తో సెల్ఫ్ లోనే హైలైట్ చేశారు.
అవును మేడం, సెల్ఫ్ పళ్ళు ఇస్తారు, దీంతో పాటు సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు మేడం. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది మేడం. దీంట్లో కొన్ని కలర్స్ డిజైన్స్ తీసుకొచ్చినామండి. సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. చాలా మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. డబుల్ వీవింగ్లో తయారైన శారీస్ ఉన్నాయి. కంప్లీట్లీ పేస్టల్ కలర్స్ బాగా రన్ అవుతుంది దీంట్లో. సో చూడండి, మీకు అన్ని టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చారండి. చూడండి
సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సీ గ్రీన్ కానీ, light cream colour, peach colour, అలాగే పింక్, పిస్తా గ్రీన్లో, లెమన్ ఎల్లోలో ఇలా.
చూడండి, అంతా fancy కలర్స్ ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around five thousand five hundred six thousand above అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just two thousand nine fifty మాత్రమే madam.
Two thousand nine fifty రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్ ఉప్పాడ అంటాం మేడం. కాపర్ జరీలో గ్యాప్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా. చూడండి, కంప్లీట్లీ సారీలో మనం చూసేది ఏది ప్రింట్ కాదు, వీవింగ్లో తయారైన సారీస్ ఉంటాయి మేడం. చూడండి, కంప్లీట్లీ లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇప్పుడు ఫ్యాషన్ కాపర్ జరీది బాగా రన్ అవుతుంది బట్టి
కొత్త డిజైన్లో వచ్చిందండి. మనకి ఆ బూటా కూడా ఒక ట్రయాంగిల్ షేప్లో ఇచ్చేసి కాపర్ జరీ, అలాగే ఫ్లవర్స్ వచ్చేసి సిల్వర్ జరీ అనేది తీసుకున్నారు. కొంచెం కొత్త కాన్సెప్ట్ అన్నమాట. కింద వైపు కూడా గ్యాప్ బార్డర్ ఉంది.
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు మేడం, వన్ మీటర్. దాంతోపాటు ఏమంటే మనకి బ్లౌజ్ ఏమో హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చామండి. చూడండి
కలర్స్ చూసేయండి. లైట్ వెయిట్లో సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే.
చూడండి మేడం,
చాలానే ఉన్నాయండి ఇందులో కూడా కలర్స్.
కలర్స్ చాలా ఉన్నాయి. మీరు ఇంకా షాప్కి విజిట్ చేస్తే దాదాపు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ సారీస్ మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటాయి.
ఓకే,
కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం వీడియోలో మీకు ఐడియా కోసం. చూడండి.
మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే కనుక ఈజీ అయిపోతుంది.
అవును మేడం, చూడండి,
కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్?
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just two thousand four fifty మాత్రమే madam.
Two thousand four fifty.
అవును మేడం, దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా వచ్చింది మేడం. ఇది చూడండి, ఐడియా కోసం చూపిస్తున్నాం. చూడండి, ఇట్లా బూటాస్ వచ్చి చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ కూడా చాలా బాగుంది.
ఇలా
ఇది పళ్ళు వస్తుంది, దీంతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి దీంట్లోనే.
ఓకే సేమ్ ప్రైస్లోనే అంటున్నారా?
అవును మేడం.
ఓకే, ఈ డిజైన్ కూడా ఉందన్నమాట. అంటే గ్యాప్ బార్డర్ వెరైటీలో ఒకటి వచ్చింది, ఇలాంటి కంచి బార్డర్ స్టైల్లో ఒకటి వచ్చింది. ఇంకా మీకు రాలేకపోతే దూరంగా ఉన్నారు అనుకుంటే కనుక వీడియో కాల్ సపోర్ట్తో కూడా తీసుకోవచ్చు. ఇవి ఇందులో వచ్చినటువంటి కలర్స్. నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఇంకా
చూడండి మేడం, ఇది లైట్ వెయిట్ ఉంటుంది, జార్జెట్ సారీ అంటాం, బనారస్ జార్జెట్. చాలా మెత్తగా ఉంటుంది బట్ట కూడా, రింకల్ ఫ్రీ వస్తుందండి, చాలా బాగుంటుంది సారీ అంతా. కంప్లీట్లీ లాస్ట్ వరకు బూటా వచ్చేది సారీలో. చూడండి మెటీరియల్ కూడా బాగుంది. ఎంత మనం చూసేది ఏది ప్రింట్ కాదండి. చూడండి
మొత్తం సిల్వర్ జరీ అండి. చిన్న మ్యాంగో బూటా ఇచ్చారు చూసారా, చీర అంతా వచ్చాయి. ఇవైతే చిన్న బార్డర్ చాలా బాగుంది. Falling material.
Falling material ఉంటుంది మేడం. షార్ట్ పళ్ళు ఇస్తారు, ఎందుకంటే సారీ చాలా గ్రాండ్ ఉంది. దాంతోపాటు ఏమంటే మనకి బ్లౌజ్ కూడా మంచి బూటా బ్లౌజ్ ఇస్తారండి. సారీ మెటీరియల్ మాత్రం చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది, చాలా బాగుంటుంది మేడం. రింకల్ ఫ్రీ వస్తుందండి, మెత్తగా ఉంటాయి. దీంట్లో కలర్స్ చూడండి, టోటల్ లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. ఇది చూడండి మేడం, సిక్స్ కలర్స్ వచ్చినాయి మేడం దీంట్లోనే.
ఓకే,
మనకి దీంతో పాటు ఇంకో కాంట్రాస్ట్ బార్డర్ కూడా వచ్చింది చూడండి.
ఆహా, ఇలా కాంట్రాస్ట్ బార్డర్తో కొన్ని, సెల్ఫ్లో కొన్ని.
అవును మేడం, ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇది ఇంకొక డిజైన్. ప్రతి దాంట్లోనూ మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ వచ్చింది. టోటల్ జార్జెట్ లో మనకి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కాన్సెప్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around two thousand eight hundred three thousand పైన అమ్మే సారీ ఉంది.
ఓకే,
మనం మీకోసం తీసుకొచ్చిన ఆఫర్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇది concept total different different designs వచ్చినాయి. కాస్ట్లీ సారీస్ దీంట్లో ఉన్నాయి చూడండి ఒకసారి కలర్స్.
కాస్ట్ ఎట్లా ఉంటుంది సార్ ఇది?
ఇదే సారీ మార్కెట్లో పోతే around two thousand eight hundred అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Nineteen fifty rupees. Okay,
ఇది చూడండి, ఇది ప్రీమియం క్వాలిటీలో ఉంది మేడం, జార్జెట్లో చాలా ఫైన్ మెటీరియల్ ఉంది చూడండి, చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది సారీ కూడా.
టోటల్ వీవింగ్లోనే వచ్చిందండి. ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
అవును మేడం,
రింకిల్ ఫ్రీ కూడా ఉంటుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ బాగుంది. బ్లౌజ్ ఆహా ఇలా బ్రొకేడ్ ఇచ్చారు.
హ్యాండ్స్కి మనకి అట్లా వచ్చేస్తుంది.
ఇదండి
అవును మేడం,
కలర్స్ చూద్దాం దీంట్లో.
దీంట్లో చూడండి మేడం, మనకి సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంది. మెటీరియల్ కూడా చాలా ఫైన్ ఉంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around four thousand four thousand five hundred అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just two thousand four fifty మాత్రమే madam.
Two thousand four fifty rupees.
ఇది ఒక మోడల్ ఉంది దీంట్లో చూడండి.
సెల్ఫ్లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇది కొంచెం డార్క్ కలర్ చార్ట్ అనమాట. మనకి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం సిల్వర్ కాన్సెప్ట్లో లైట్ వెయిట్లో టిష్యూ పట్టు అంటాం మనం, బాగా రన్ అవుతుంది ఇప్పుడు. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటాయి మెటీరియల్ కూడా.
పింక్ అండి, పింక్ అండ్ గ్రీన్, మొత్తం సిల్వర్ జరీ వచ్చేసింది. ఇట్లా చక్కగా గ్రాండ్ గా ఉంది. పళ్ళు కూడా ఒకసారి చూడండి. బ్లౌజ్ చూద్దాం.
ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం. చాలా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. మనకి డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. కంప్లీట్లీ దీంట్లో కాపర్, సిల్వర్ జరీ అన్ని కలిసి వస్తుంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around four thousand five hundred five thousand పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just two thousand five fifty మాత్రమే madam.
Two thousand five fifty rupees.
Five fifty rupees. అవును మేడం,
మీరు త్రీ థౌజండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అవును మేడం.
ఇలా అండి డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి, కొన్ని మనకి శాంపుల్ కోసం చూపిస్తున్నారు. ఇంకెట్లాంటి వెరైటీస్ చూపిస్తారు?
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్లో ఇప్పుడు లేటెస్ట్ సిల్వర్ జరీ వచ్చినాయి మేడం. కాన్సెప్ట్ టోటల్ డిఫరెంట్ ఉంది. బార్డర్లెస్ సారీ అంటాం, చాలా బాగుంటుంది. కంప్లీట్లీ సెల్ఫ్ వీవింగ్లో తయారైన సారీస్ ఉన్నాయి. ఇది టిష్యూలో వచ్చేది ఇప్పుడు కాన్సెప్ట్ బాగా రన్ అవుతుంది మేడం. కంప్లీట్లీ సిల్వర్ జరీ, దీంట్లో యాంటిక్ జరీ కలిసి వస్తుందండి.
ఆహా, చూడండి లైట్ షైన్ ఉంది, అంటే టిష్యూ కాబట్టి చాలా బాగుందండి. ఇది కూడా సెల్ఫ్లోనే ఆ యాంటిక్ గోల్డ్ వీవింగ్ అనేది తీసేసుకున్నారు. బ్లౌ పళ్ళు బ్లౌజ్ చూడండి.
పళ్ళు మనకి సెల్ఫ్ ఇస్తారండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు. వన్ మీటర్ బ్లౌజ్ ఉంది, చాలా బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ కూడా చాలా బాగుంది. దీంట్లో కొన్ని కలర్స్ చూడండి. మనకి ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around five thousand five hundred six thousand పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం స్పెషల్ ఆఫర్లో. చూడండి ఫస్ట్ కలర్స్. కలర్ కూడా మనకి టోటల్ పేస్టల్ కమ్ బ్రైట్ అన్ని కలర్స్ ఉన్నాయి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది సారీస్ కూడా. మంచి డిజైనర్ కలర్స్ వచ్చినాయి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి. మీకు ఈ మార్కెట్లో అరౌండ్ సిక్స్ థౌసండ్ పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just three thousand four fifty మాత్రమే అండి.
Three thousand four fifty rupees.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం పైతేని స్టైల్లో మనకి డిజైనర్ పీసెస్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ ఉంటుంది, బనారస్లో ఫైన్ మెటీరియల్ ఉంది చూడండి.
సో బార్డర్ చూసారా, మీనాకారి వీవింగ్ తో చక్కగా ఉంది. సేమ్ బార్డర్ అండి రెండు వైపులా కూడా. ఇక్కడంతా ఇట్లా జరీ లైన్స్ స్ట్రైట్ గా అనేది ఇచ్చారు.
మనకి పళ్ళులో కూడా మంచి కాన్సెప్ట్ కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చి డిజైనర్ పళ్ళు ఇస్తారు. దీంతో పాటు ఏమంటే బ్లౌజ్ కూడా మనకి సపరేట్ వన్ మీటర్ ఇస్తారు మేడం.
గ్రాండ్ గా ఉందండి, సాఫ్ట్ ఉంది fabric.
చాలా మెత్తగా ఉంటుంది, Light weight ఉంటుంది, మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. దేనికైనా యూజ్ అయితే చూడండి, చాలా మెత్తగా నైస్గా ఉంటుంది. కలర్ ఏం చూడండి చూడండి madam, five to six colours వచ్చినాయి మేడం దీంట్లో చూడండి.
ఓకే,
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే four thousand eight hundred five thousand above అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just three thousand one fifty మాత్రం madam.
three thousand one fifty rupees.
దీంతో పాటు ఇది ఒక డిజైన్ కూడా వచ్చింది మేడం. సో మనం దీంట్లోనే చేసి చూస్తాం చూడండి చూడండి దీంట్లో ఫైవ్ పీసెస్ వచ్చిందండి.
ఇవ్వండి ఈ డిజైన్స్.
దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చింది చూడండి. కొన్ని మనకి design single single colour single single pieces కూడా ఉన్నాయి చూడండి మేడం.
మునియా బార్డర్తో, గ్యాప్ బార్డర్తో, పైతానీ స్టైల్ బార్డర్తో, గద్వాల్ టైప్ బార్డర్తో చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో.
అన్నీ మనకి కలిసి ఉన్నాయి డిజైన్స్. ఇవన్నీ మనకి ఏమంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఇదే sari four thousand five hundred five thousand above అమ్మేది, just three thousand one fifty మాత్రమే madam.
Three thousand one fifty rupees. Okay, ఇదైతే ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, ఎందుకంటే త్రీ థౌజండ్ వన్ hundred.
హాయ్ అవును మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం పట్టులో చాలా బాగుండే concept, contrast border with meenakari work అంటాం. సేమ్ మనకి కాస్ట్లీ సారీస్ తయారైతాయి కదా ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో, మనకి లో బడ్జెట్లో తీసుకొచ్చిన లైట్ వెయిట్ సింగిల్ నేత పట్టు అంటాం, చాలా బాగుంటుంది చూడండి.
ఇలా సో చూసారు కదా, మీనాకారి వీవింగ్ అనేది ఎక్కువ హైలైట్ అయి కనబడుతుందండి. బార్డర్ ఇలా ఉంటుంది, మిడిల్లో మనకి పికాక్స్ అట్లాగే ట్రీ డిజైన్ అలా వచ్చేసింది. అంటే ఇది ఒక్క డిజైన్ అనే కాదు,
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, దీంతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఇలా పింక్ కి గ్రీన్ అన్నమాట.
అవును మేడం, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. కొన్ని దాంట్లో మనకి two to three pieces colours కూడా వస్తాయండి చూడండి మేడం.
బాగా ఇచ్చారు.
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు six thousand six thousand five hundred పైన అమ్మే సారీ ఉన్నాయి. ఒకసారి కలర్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. వెరైటీ అయితే చాలా బాగుంటుంది మేడం, దేనికైనా చాలా బాగుంటుంది చూడండి మేడం.
చూడండి మేడం,
యా, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం just three thousand eight fifty మాత్రం madam.
Three thousand eight fifty రూపీస్లో తీసుకోవచ్చండి.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం బనారస్ సాటిన్, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది. వెరైటీ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది వైన్ కలర్ షేడ్, చాలా డిమాండింగ్ కలర్ ఉంది మేడం. ఎంత మనం చూసేది ఏది ప్రింట్ కాదు. లాస్ట్ టైం కూడా మనం చూపించినాం, బాగా రెస్పాన్స్ దొరికింది, బాగా లైక్ చేసినారు అందరు, మళ్ళీ కావాలన్నారు. సో మళ్ళీ తెప్పించినాం చూడండి.
ఆహా, మొత్తం ఇచ్చారండి, మొత్తం జాల్ వీవింగ్ అంటాం కదా, మొత్తం
కంప్లీట్లీ వీవింగ్ ఉంది, జాలంతా లాస్ట్ వరకు ఇలాగానే ఉంటుంది. మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కట్టచొంగు అంటాం కదా, అది కూడా చూసుకోవచ్చు.
అక్కడి వరకే ఉంది.
మనకు కంప్లీట్లీ లాస్ట్ వరకు ఇలాగానే వచ్చేది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు.
ఇదంతా
ఎంత మనం చూసేది ఏది ప్రింట్ కాదు. బ్లౌజ్ లో కూడా మనకి రొటీన్ కాకుండా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చినారండి.
అది కూడా పెద్ద పన్నా వచ్చిందండి, బాగా ఇచ్చారు బ్లౌజ్.
చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు మేడం.
ఇంకా ఎక్కువే ఉంది సార్, అంత చాలా బాగుంది.
హ్యాండ్స్ పైన బార్డర్ ఇచ్చేసి చాలా బాగుంది. మెటీరియల్ మాత్రం చాలా ఫైన్ ఉంది, సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది మేడం.
మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
అవును madam, hundred percent premium quality, double colour chart వచ్చింది మేడం.
colours colour chart ఉంది. Okay,
మంచి మంచి కలర్స్ వచ్చినాయి దీంట్లో. ప్యూర్ మెరూన్ కలర్, దీంట్లో రామా గ్రీన్ కలర్ చూడండి, బ్లూ కలర్, నేరేడ్ పండు ఫాల్సా కలర్ అంటామండి, నేవీ బ్లూ చూడండి మేడం, మస్టర్డ్ కలర్ ఉంది. ఇది వచ్చేసి పింక్, రాణి పింక్. ఇంకా కలర్ రేంజ్ చాలా ఉంది. దీంతో పాటు మనం కొన్ని కలర్ రేంజ్ కూడా చూపిస్తాం. లైట్ కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. ఇది ఏమంటే ఐడియా కోసం చూపిస్తున్నాం. మీ షాప్కి వస్తే మన దగ్గర హండ్రెడ్ సారీస్ ఎనీ టైం ఉంటాయి. చూడండి, అన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఇదే మెటీరియల్ మీకు మార్కెట్లో పోతే around ten thousand, eleven thousand, twelve thousand పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ ఆఫర్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి madam.
five thousand five hundred.
Five hundred rupees ఏదన్నా తీసుకోండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మనం తీసుకొచ్చినాం కంచి పట్టు, ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇది యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ కూడా మనం చూపిస్తున్నాం దీంట్లో మనకి. ఇది చూడండి, ప్యూర్ కంచి పట్టు విత్ బ్రైడల్ కలెక్షన్ ఉంది. Twenty six thousand eight fifty దీని ఎంఆర్పి ప్రైస్ ఉంది. మనం ఏమంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం దీనిపైన. వెడ్డింగ్ కలెక్షన్ చూడండి, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. బ్రైడల్ కోసం, మ్యారేజెస్కి దేనికైనా చాలా బాగుంటుంది. వెడ్డింగ్ కోసం చూడండి,
సో చూడండి, అండ్ ఇది కూడా సెల్ఫ్ లోనే వచ్చేసింది, కాకపోతే బార్డర్ లో ఇంకొంచెం డార్క్ తీసుకున్నారనమాట.
హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. అవును మేడం,
ప్యూర్ పట్టులో మంచి డిఫరెంట్ డిజైన్స్
డిజైన్స్ వచ్చింది. వన్ మీటర్ పళ్ళు ఇస్తారు. దీంతో పాటు ఏమంటే ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది అండి.
ఇట్లా. ఇది ట్రెండింగ్ కలర్ కూడా అండి ఇప్పుడు ప్రెసెంట్ అయితే.
ఇంకా ఇందులో డిజైన్స్ కూడా చాలా వచ్చాయి.
డిజైన్స్ కలర్ చాలా బాగున్నాయి మేడం. ప్యూర్ కంచి పట్టులో ఇది డబల్ వార్పు అంటామండి, చాలా బాగుంటుంది. Premium quality, light weight, hundred percent pure పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా ఉంది.
silk mark ఉంటుంది ప్రతిదీ.
టోటల్ ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ బాగా రన్ అవుతుంది బట్టి స్పెషల్ డిజైన్స్ తీసుకొచ్చినాం మేడం. ఇవన్నీ బూటిక్స్లో పోతే అరౌండ్ మీకు twenty five twenty six thousand అమ్మే సారీ ఉన్నాయి. మనం ఈసారి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, దీనిపైన flat fifty percent off.
ఆహా,
సో మీకు పడేది just thirteen thousand four fifty మాత్రమే madam.
Thirteen thousand four fifty రూపీస్లో.
Four fifty rupees pure Kanchi పట్టు సిల్క్ మార్క్తో సహా డబల్ వార్పు సారీస్ ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాము. డిజైన్స్ కూడా న్యూ ఉన్నాయన్ని, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకొచ్చినాం దీంట్లో చూడండి. ఇదంతా మన క్వాలిటీని చూస్తే మీకు అర్థమైపోతుంది వెరైటీ ఎట్లా ఉందని. ఇదే షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు twenty five twenty six twenty eight thousand పైన అమ్మేది మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి.
ఓకే,
సో ఏదైనా సారీ తీసుకోండి, దీంట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తామండి.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో తీసేసుకోవచ్చు.
చూడండి మేడం ఆఫ్. అవును మేడం,
సో మంచి ఆఫర్ అండి, మంచిగా న్యూ కలెక్షన్ పైనే ఈ ఆఫర్ అన్నమాట.
అంతా న్యూ డిజైన్స్ న్యూ కలెక్షన్ మనం తీసుకొచ్చినామండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం సిల్వర్ కాన్సెప్ట్లో. ఇది కూడా మనకు ప్యూర్ పట్టు ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ జెన్యున్ పట్టు ఉంది. ఇది కూడా మీకు మార్కెట్లో అరౌండ్ పోతే మేడం సారీ చూడండి ఫస్ట్ ఎట్లా ఉంది, అంతా బ్రైడల్ కలెక్షన్ ఉంది.
బాగుంది కలర్ చూసారా?
టోటల్ ఇప్పుడు రన్నింగ్ ఫ్యాషన్ ఉంది మేడం. కలర్ కూడా చాలా డిమాండింగ్ కలర్ ఉంది, లైట్ లావెండర్ అంటామండి.
అది ప్లస్ ఏంటంటే ఈ గోటా బార్డర్ ఏదైతే మంచి గ్రీన్ తో ఇచ్చారు కదా, అది చాలా కొత్తగా ఉంది సార్.
బాగా చూడండి,
ఇక్కడ పింక్ రెడ్ చూస్తాము, ఇది కొత్తగా ఉంది.
గ్రీన్ చాలా రేర్ కలర్ మేడం, అనుకోలేదు కాంబినేషన్ ఒకసారి తయారైంది మళ్ళీ రాదు.
చూడండి కాంబినేషన్ అనేది ఇలా ఇచ్చారు, డిఫరెంట్.
ఏమంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు మేడం.
అదే
పళ్ళు సారీ కూడా చాలా బాగుంది. దీంట్లో కొన్ని కలర్ డిజైన్స్ మనం తీసుకొచ్చినామండి చూడండి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around twenty six twenty eight thousand పైన అమ్మే సారీ ఉంది. ఇది అంతా మనకి న్యూ కలెక్షన్ వచ్చింది మేడం, బ్రైడల్ కలెక్షన్. సో ఏమంటే మనం దీంట్లో కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి. దీంట్లో డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా. కలర్స్ కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి, పేస్టల్ కలర్ బాగా రన్ అవుతుంది. సో మనకి దీనిపైన కూడా మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం అండి.
ఓకే, చూసారు కదా, ప్యూర్ పట్టు వెడ్డింగ్ కలెక్షన్ అన్నమాట. వీటిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో తీసుకోవచ్చు. అంటే ఎంతవరకు ఏ రేంజ్లో అట్లా ఎంఆర్పి పైన off fifty percent off.
ట్వంటీ ఎయిట్ది మనకు హాఫ్ ప్రైస్ వస్తుంది, ఫోర్టీన్ థౌసండ్ పడుతుంది మేడం, fifty percent off. అవును.
Next
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం, ఇది కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ ఉంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కంచి పట్టు. ఇది అంటే త్రిబుల్ వార్పు అంటామండి. కంచిలో కూడా చాలా రకాలు ఉంటాయి మనకి, సింగిల్ నేత, డబుల్ వీవింగ్, ఈ త్రిబుల్ వార్పు అంటాం. జరీ కూడా ఫైన్ ఉంటుంది, క్వాలిటీ అంతా. ఇది బ్రైడల్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. మనకి జరీ ప్యాటర్న్ క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి,
చూడండి ఎంత బాగుందో అసలు కలర్ కానీ, ఈ కంచి కాంట్రాస్ట్ బార్డర్స్ అండి, చాలా రిచ్గా చాలా బాగుంది ప్యూర్ హ్యాండ్లూమ్స్లో.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంది. డబుల్ త్రిబుల్ వార్పులో జరీ కూడా మనకి ఏమంటే స్పెషల్ జరీ వేస్తారండి. దీంట్లో మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. దీంట్లో ఏమంటే సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ తయారవుతుంది. సో దీని స్పెషాలిటీ ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుంది బట్టి అంతా బ్రైడల్ కలెక్షన్ తీసుకొచ్చినాం. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే around thirty six thousand thirty eight thousand పైన అమ్మే సారీ. దీనిపైన కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, flat fifty percent off.
Okay, so pure పట్టు చీరల పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో తీసుకోవచ్చు.
So what
అది కూడా ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ అన్నింటిపైన
అన్ని న్యూ డిజైనర్ పీసెస్ ఉన్నాయి, ఏది కూడా ఓల్డ్ లేదు మనకి. అన్ని new collection with new designs తీసుకొచ్చినాం. మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా మీకు హండ్రెడ్ టూ హండ్రెడ్ సారీస్ చూపిస్తాం.
చూడొచ్చు.
దాంట్లో ఏది నచ్చితే తీసుకోవచ్చండి. చూడండి ఎంత బ్రైడల్ కలెక్షన్, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం.
చాలా బాగున్నాయి.
మీరు చూ షాప్కి వస్తే దాదాపు ఒక టూ త్రీ హండ్రెడ్ సారీస్ మన దగ్గర ఉంటాయి, చాలా ఉంటాయి మేడం.
వెరైటీస్ అనేవి చాలా ఉంటాయి. సో ఇట్లా మంచి ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనకి ఎందుకంటే మ్యారేజెస్ కోసం బయట కొంటే చాలా చాలా అంటే ఎంఆర్పి పైన మనం కొనాల్సి వస్తుంది కదండి. ఇప్పుడు ఆఫర్ బాగుంది, చీరలు అంతకన్నా బాగున్నాయి. సో ఒకసారి డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి.
సో మా అక్క చెల్లెలకి అదే, మీరు ఎంత సపోర్ట్ చేస్తారో మాకు చాలా ధన్యవాదం. ఇంకొకసారి మా షాప్కి రండి, మీకు చాలా వెరైటీస్ తీసుకొస్తాం, మంచి మంచి ఆఫర్స్ తీసుకొస్తామండి. Thanks for watching.